God bless you. దేవుని కృపను బట్టి ప్రార్థనకు సమయం దేవుడిచ్చాడు. దేవునికి మహిమ కలిగిన గాక. ఈవేళ ముప్పై తారీఖు కావాల్సిన నిన్నటి కాలంలో ము ఇరవై తొమ్మిదిలో మరి దేవుడిచ్చిన సైట్లోకి, స్థలంలోకి వెళ్ళటం జరిగింది. అక్కడ వెళ్ళి ఇంకా చుట్టూ ఉన్న మొక్కలు కొడదామని అనుకున్నాను, కానీ అక్కడ తేనెటీగలు ఉన్నాయి. ఆ కొబ్బరి మట్టలు పట్టినాయి, అది కుట్టినవి ఇక్కడ నెత్తి మీద, ఇక్కడ మెడ మీద ఇవన్నీ కుట్టినవి, చేతి మీద. అయితే నాలుగు చోట్ల కుట్టినవి, కానీ ఇంకా అక్కడ చేయటానికి లేక ఇంకా వీడియో ఒకటే తీసుకుని రావటం జరిగింది. ఆ స్థలంలోనే క్రీస్తు ఆశ్రయమై అన్న మందిరము దేవుడు ఇవ్వాలని ఎంతగానో ప్రార్థిస్తున్నాను, ఆయన్ని ఆరాధిస్తున్నాను. ఒకప్పుడు మనకి మందిరం ఉండేది రోడ్డు పక్కనే. ఆ రోడ్లు పెంచుతున్నాము అని అదంతా పర్మిషను అయిపోయింది పెంచడానికి అని ఇరగవరం మండలంలో ఆదేశాలు జరిగినాయి. అందుకు సందర్భంగా నేను వేరే వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. రోడ్డు పక్కన గవర్నమెంట్ స్థలం అది, ఒక చెంటే, ఆ చెంటులో షెడ్ వేసుకున్నాము. ఇప్పుడైతే దేవుడు రెండు చెంట్లు ఇచ్చాడు, నూట రెండు గజాలు. అది మంచి సెంటరు. ఆ సెంటర్లో దేవుడి మందిరం నిర్మించబడాలి. ఊరు చివర పెద్దంతుని దాటిన తర్వాత ఇరగవరం మండలానికి అర మైలు దూరంలో దేవుడు ఇచ్చాడు. అర మైలు దూరంలో ఊరు చివర అక్కడ నిర్మించబడాలని నేను మీకు తెలియజేస్తున్నాను. సహకారులుగా సాయంగా మీరు ఉండండి. అపోస్తుల పౌలు అంటున్నాడు ఆయన, వీరు సహకారులే, ఈ స్త్రీల ప్రేయర్లు జీవగ్రంథంలో లెక్కింపబడినాయి అని ఆయన ఖచ్చితంగా చెప్పాడు. సువార్త పనికి సహకారులుగా సాయం చేసేవారుగా ఉండాలి, ఉండండి. అంతేకాదు అపోస్తుల పౌలు గట్రా ఏమని చెప్తున్నాడంటే, సనుగుకోకుండా బలవంతంగా కాకుండా హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారంగా వేయండి అంటున్నాడు ఆయన. ఎంత కానుక, పెద్ద కానుక చిన్న కానుక అన్నది కాదు, కానీ దేవుడు ప్రేరేపించిన కానుక, పరిశుద్ధాత్ముడు. ఆ షెడ్ గురించి, ఆ మందిరం గురించి షెడ్ కావాలని అనుకుంటున్నాను, దేవుడి చిత్తం అని. ఆయన ఏదిస్తే అది, అదే తృప్తి, అదే సంతోషం, ఆనందం. ఇక్కడ ప్రార్థన జరగాలి. అక్కడ క్రీస్తు ఆశ్రమం అని ఒక పేరు పెట్టబడటం జరిగింది. ఆ ఆశ్రయం అక్కడ నిర్మించబడటానికి మీ కృప దయచేయాలని నేను దేవుణ్ణి అడుగుతున్నాను. ఆయన కృప, అలాగే మనుషులు దయగట్ట ఉండాలి సహకారులుగా. ఎఫెసీయులు అంటున్నాడు, సత్క్రియలు చేయటానికే మనము యేసుక్రీస్తు యందు సృజింపబడిన వారమై ఉన్నామని అక్కడ చెప్తున్నాడు క్లియర్గా. అలాగే కొరింథీ సంఘస్థుల కట్ట రెండో పత్రికలో చెప్పాడు ఆయన, సత్క్రియలు అన్న దానం ఇతరులకు సాయం చేసే చేతులుగా ఉండాలని. మరి ఈ వీడియో ఎవరైతే చూసి సంధిస్తున్నారో వారందరూ ఫోన్ కాల్కి చేసి మీరు సంధించాలని అడుగుతున్నాను. అంతేకాదు, ప్రతిరోజు తెల్లవారుజామున మూడింటికి కానించి ఐదింటి లోపట్లో నాకు ఎప్పుడు మెలకువ వచ్చినా ఈ సందర్భంలో నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను, అడుగుతున్నాను, దేవుడు నాకు సాయం చేయాలి. ఇంకా అనేక మంది గురించి ప్రార్థన చేయాలి. మన భారతదేశం, మన ఇండియా ప్రజలందరి కొరకు, క్రైస్తవులు, హిందువులు, ముస్లిమ్స్, సిక్కులుసు, బౌద్ధ ఇవన్నీ పేర్లు ఉన్నాయి. ఇవన్నీ వీళ్ళందరి గురించి ప్రార్థన చేయాలని దేవుడే చెప్పాడు. మీరు రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి కొరకు ముఖ్యంగా మీరు ప్రార్థన చేయండి అని ఆయనకి అది ఇష్టం. మన రక్షకుడైన యేసుక్రీస్తు పేరున ఆయనకి స్తుతులు చెల్లించడం ఎంతో గొప్ప బా బా భాగ్యము, అది భారము క్రైస్తవులు ప్రతి ఒక్కరికి. అయితే క్రీస్తు ఆశ్రయంకి మీ సహకారాలు అందించాలని ప్రేమపూర్వకంగా అంది మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే చాలామంది ఒక రోడ్డు రన్మంట వెళ్ళినా రో రోడ్డు పక్కన ఎవరు చూసినా అనాథులను, దీనులను, దరిద్రులను జాలి పడతారు. చాలామంది జాలిపడి వీడియోలు చాలామంది చేస్తున్నారు. వాళ్ళకి తగిన సాయం చేస్తున్నారు, మంచిది, అలాంటి పనులు చేస్తున్నారు. కానీ క్రైస్తవులుగా మనము క్రీస్తు పనులకి ఎందుకు సహకారాలుగా ఉండకూడదు? ధనవంతుడు పరలోక రాజ్యానికి చేరుకోడు అని అన్నుంది. అయితే ధనవంతులకైనా పరిచారికులకును సేవకులకి ఇస్తే అది ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆలోచించండి. అసలు ఇవ్వద్దని నేను అన్ను, ఎవరికి ఇవ్వాల్సింది వారికి ఇవ్వాలి. కానీ దేవుని దృష్టిలో పడే సత్క్రియలు చేయాలి. బైబిల్ చెప్తున్న మాట మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం మొదటి వచనం నుంచి చూసినట్లయితే ముప్పై ఒకటి అక్కడ ఆ వచనములన్నీ చదివితే క్లియర్గా రాయింపబడ్డది. ధనమన్న సత్యక్రియలు ఎలా చేయాలన్నది, ఆకలికొన్న వారికి ఆక ఆహారం పెట్టుట, దప్పుకున్న వారికి దాహం ఇచ్చుట, దిగంబరైన బట్టలు పోట, చెరసాలలో ఉన్నవారిని పరామర్శించుట, రోగి ఉన్నవారిని పరామర్శించి, ఇవన్నీ క్లియర్గా అక్కడ రాయబడ్డది. ఇవన్నీ ఏంటి ప్రభు అని అడిగితే, అలుపులైన వారికి మీరు ఒకరికి సాయం చేస్తే నాకు చేసినట్టే అని ఆయన చెప్పారు. అలుపులు, అవును, స్తోమత లేక మరి ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడే కష్టాలతో ఉన్న సువార్థికులకు నా ఇంటి వారికి మీరు సాయం చేస్తే, మలాఖీ గ్రంథంలో చెప్తున్నాడు ఆయన నాలుగు పదహారులో, ఆయన జీవగ్రంథంలో రాయించుకుంటాడంట. ఎవరైతే ఆయన నామంలో మాట్లాడుకుని సత్యక్రియల గురించి ముందుకు వస్తారో, ఈ భాగ్యం మీకు ఉండాలని, ఇలాంటి భాగ్యం మీకు అందరికి దొరకాలని నేను మీకు తెలియజేస్తున్నాను. మరి మీ కాల్ గురించి నేను ఎదురు చూస్తాను. మళ్ళీ సైట్ ఇవాళ తెల్లారాక నేను మళ్ళీ వెళ్ళి ఆ వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. చూడండి, సంధించండి. క్రైస్తవులు అన్నది మనం యాజకులైన రాజు సమూహంగా ఉండాలి, ఐక్యత ప్రేమతో. అంతేకాదు, క్రైస్తవుడు అన్నవారు ప్రతి ఒక్కరి మనసు దేవుడికి తెలుసు. ఆయన తీర్పు దినం రోజున నువ్వు ఏ సత్యక్రియలు ఉన్నాయి, ఎవడి క్రియలు బట్టి వాడికి ప్రతిఫలం ఇస్తానని ప్రకటన గ్రంథంలో రాయింపబడ్డది. ఎన్నో లక్షలు ఎన్నో కోట్లు కలిగి ఉన్నవారు ఉన్నారు క్రైస్తవుల్లో. ఇలాంటి వారి గురించి నేను మాట్లాడుతున్నాను. లేబర్ అంటే ఎలాగా చేయటానికి అవకాశం ఉండదు, కానీ అయినా వారు వంతు వారు చేస్తారు, సంధించేవారు చేస్తారు, దేవుడు ప్రేరేపించి చేస్తారు. ఎందుకంటే మీకు ఒక సంగతి చెప్తాను. ఒక అతను ముసలాతన రోడ్డు అంటే వెళ్తుంటుంటే బస్సుకి ఒక ఒక ఐదు కిలోమీటర్లు వెళ్ళే సమయంలో బస్సుకి డబ్బులు లేక రోడ్డు పక్క నుండి ముసలాతన ఒక డెబ్బై సంవత్సరాలు ఉంటాయి, అతను అడుక్కునేవాడు కాదు, కానీ పది రూపాయలు తక్కువ వచ్చి అడిగాడు. ఆయన చేతిలో డబ్బులు లేక ఎక్కడికో వెళ్ళాడు, కూతురు దగ్గరకో మనవాళ్ళ దగ్గరకో లేకపోతే కొడుకుల్లో కోడల దగ్గరికి వెళ్ళాడు. వచ్చేస్తున్నప్పుడు డబ్బులు లేక లేకపోతే ఏ చుట్టాలింటికి వెళ్ళాడో మరి ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, కానీ ఆ విషయం చెప్పలేదు ఆయన. అయ్యో డబ్బులు లేవు, నాకు పది రూపాయలు ఉంటే సాయం చేస్తారా అని అంటున్నాడు ఆయన. అయితే చూసిన వాళ్ళు కొంతమంది ఎదురుకి వెళ్ళిపోయారు. ఒక అతను మాత్రం ఆగి, ఏంటయ్యా పెద్ద అయినా తాత ఏంటంటే, నాకు పది రూపాయలు కావాలి, ఇంటికి వెళ్ళడానికి పది రూపాయలు తక్కువ వచ్చినాయి బస్సుకి అని అంటే, సరే పది రూపాయలు నేను ఇస్తాను, భోంచేస్తావా తాత, టిఫిన్ తిన్నావా అని అడిగితే లేదు అని అన్నాడు. అయ్యో టిఫిన్ తినలేదు, భోజనం టైం అయిపోయింది, భోజనం చేయలేదా, సరే అయితేనే నేను టిఫిన్ కాదు భోజనం గురించి అండి, సారీ, భోజనం నేను మీకు సిద్ధపరుస్తాను, పది రూపాయలు గట్టా మీకు సిద్ధపరుస్తాను అని అంటే, సరే ఈ ప్రాంతం అంతా నాకు తెలుసు, ఇక్కడ భోజనం రేట్ ఎక్కువ, ఆ ఎదరైతే యాభై రూపాయలే భోజనం, అక్కడ తీసుకెళ్ళి నాకు పెట్టండి అంటే బండి ఎక్కి అతన్ని ఎక్కించుకుని తీసుకెళ్ళి భోజనం పెట్టించాడు. ఆ యాభై రూపాయలు భోజనం అది. తర్వాత పది రూపాయలు గట్టా అతనికి ఇచ్చేయండి అని ఆ ఓనర్ యజమానురాలతో చెప్పాడు. ఆ బాబు మంచి కార్యం చేశాడు. అక్కడ ఎంత తృప్తిగా అతను భోజనం చేసాడు, చూసి చేసి ఉంటాడు. కానీ అలాంటిదే దీవెన. దేవుడు అప్పుడే అడుగుతాడు, ఇదే సత్యక్రియ అంటే. అలాగే క్రైస్తవుల్లో నాలాంటి వారు ఎక్కడున్నా మీరు సంధిస్తారని ప్రేమపూర్వకంగా మీకు మనం చేసుకుంటున్నాను. అలాగే ప్రభు చిత్తమైతే మళ్ళీ నేను మళ్ళీ వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు దేవుడి కృపలో మీరును వర్ధిల్లుదురుగాక. God bless you. Amen, amen, amen. దేవా ఇదిగో నాయన ప్రభా, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నువ్వు జీవం కలిగిన దేవుడు, జీవాధిపతి, కృప సత్య సంపన్నుడు, స్తుతులకు అర్హుడు దేవా. నీకు అసాధ్యం అనేది ఏదీనూ లేదు, సమస్తము సాధ్యం నాయన. ఈ కొద్ది మాటలు నాయన ఇది నీ మాటలుగా నీ పిల్లలు స్వీకరించి మీరిచ్చిన స్థలంలో దేవా నువ్వు షెడ్డిస్తావో ఏమిస్తావో క్రీస్తు ఆశ్రయముకు దేవా దేవా ఇదిగో నాయన ప్రభా సాకారులుగా సాయం చేసే చేతులుగా నీ పిల్లలు క్రైస్తవులు నాకు సపోర్ట్గా ఉండే కృపను ఉండి ప్రతి కుటుంబం కొరకు ప్రార్థన చేసే అర్హత యోగ్యత ఉండి దేవ ఇదిగో నాయన ప్రభా క్రైస్తవులు తండ్రి నాయన సత్యక్రియలు చేయటానికి వారికి మీ పరిశుద్ధాత్ముడు ద్వారా ప్రేరేపించండి నాయన ప్రభా. ఏదో ఫంక్షన్కి వెళ్తుంటే ఎన్నో వేలు అవుతాయి, వందలు అవుతాయి నాయన. అలాగే దేవా ఏ ఏ శుభకార్యం చేసుకున్నా లక్షలు అవుతాయి నాయన. అలాగే ఏ ఫంక్షన్ పెట్టుకున్నా నాయన ఎన్నో లక్షలు అవుతాయి. కానీ క్రైస్తవులు తండ్రి నాయన ప్రభా క్రీస్తు పనుల మీద యేసుక్రీస్తు పనులు చూసే మంచి మనసు కట్ట దేవా ఈ వీడియో చూసే వారికి సంధించే కృపను ఉండయ్యా నాయన ప్రభా. అన్ని డబ్బులు ఫంక్షన్లకును పెళ్ళిళ్ళకును నాయన శుభకార్యాలకును ఖర్చు పెడతారే, క్రీస్తు పనులకు కనీసం అందులో వందలో పదో వంతు వందలో పదో వంతులు కనీసం క్రీస్తు పనికి సహకారిగా ఉంటే ఎంత బాగుంటుంది. ఏదో సత్యక్రియ కదా, నేను ఈ నెలలో ఈ సత్యక్రియ చేస్తే నాకు ఎంతో దేవుడి దృష్టిలోకి వెళ్తాను, దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడన్న హృదయము, మంచి జాలికల గుండు, ఆత్మ ప్రేరేపణ కలగజేయండి తండ్రి. అలాంటి మంచి మనసుని కుటుంబీకులను లేవనెత్తండి, సపోర్ట్గా నువ్వు కృప చూపించండి దేవా. క్రీస్తు పనులు సాకారులుగా ఉండే మనస్తత్వం వాళ్ళకి దయచేయండి దేవా. ఇదిగోనైనా అలాంటి వారిని దేవా నీ పని ఆగకుండా ఆయన ప్రభా నిన్ను ఒకప్పుడు ఆరాధించి ఘనంగా చేసుకునే వాళ్ళు రోడ్డు పక్కనే అయ్యా షెడ్ తీసేయటం వలన దేవా ఇప్పుడు నాకు ఆరాధన లేదు. ఇంటి వద్ద తండ్రి నేను చేసుకుంటాం, లేకపోతే ఏదో ఒక మందిరానికి వెళ్ళటం జరుగుతుంది దేవా. అయ్యా నీకు స్తుతులు చెల్లిస్తున్నాను అయ్యా, నువ్వు ఇచ్చిన స్థలంలో ఆరాధింపబడటానికి, నువ్వు మహింపరచబడటానికి అనేక మంది ఈ ఆశ్రయం పొందుకునే కృపను ఉండయ్యా. ఆయన ఆశ్రయం పొందుకునే కృప నుండి ఆ స్థలాన్ని దీవించండి. ఆ ప్రాంత వారందరూ దేవ ఇదిగోనైనా ప్రభా దీవం పట్టడానికి ఈ మండలంలో దేవా క్రీస్తు ఆశ్రయంగా అయ్యా పునాది వేయటానికి నీ నామములో కృప దయచేయండి ఆయన. నీ నామంలో పునాదేసి అనేక మందికి ఆయన మీరు మహిం పొందేటట్టుగా అందరి నోరులో దేవా క్రీస్తు ఆశ్రయం పలికే పలుకును నామకరణం చేసి కృప చూపించండి. అవును దేవా, అలాంటి ధన్యత నాకు ఇస్తారని దేవా నీ సహకారులు కుటుంబీకులను దేవా నేను ప్రేమపూర్వకంగా మీకే అప్పగించుకుంటూ స్తుతి ప్రార్థనలు నా హృదయపూర్వకమైన స్తుతులు నీకే సమర్పించుకుంటున్నాను పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you. వందనాలండి.